నమస్కారం అండి. ఇది తూర్పు దిక్కు ప్లాటు. ఈ ప్లాట్కి ఇది ముప్పై అడుగుల రోడ్డు అండి. ఈ ప్లాటు ఇళ్ళకి చాలా దగ్గరలో ఉంటుంది. మనకి వీడియోలో పడుతున్న ఇల్లులు నేచర్ విహార్లోని ఇల్లులండి అవి. ఈ ప్లాటు ముప్పై వెడల్పు యాభై ఐదు లోతండి. నూట ఎనభై మూడు గజాల ప్లాట్ ఇది. ఈ ప్లాటుకి దగ్గరలో డిటీసీపీ వెంచర్ ఉంటుందండి. మనకి వీడియోలో పడుతున్న గోడ డిటీసీపీ వెంచర్దండి. అది ఇంకా పూర్తిగా డెవలప్ చేయలేదు. అది డెవలప్ చేస్తే మాత్రం ఇంకా ఇక్కడ రేట్ వస్తుందండి. దీని ఎదురుగా ఇవి పడమర దిక్కు ప్లాట్ అండి. ఈ పోల్స్ వేసి ఉన్నవి. ఈ వెంచర్లో కరెంటు స్తంభాలు కూడా వేసి ఉన్నాయండి. ఈ ప్లాటు గజం పదిహేడు వేలు చెప్తున్నారండి. ఫైనల్ కాదు, మీకు ప్లాట్ నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు. ఈ ప్లాటు ఖమ్మం బస్టాండ్ నుండి ఇల్లందు వెళ్ళే రోడ్లో Ballepalli S F S స్కూల్ వెనుక Anantha Kumar గారి వెంచర్లో అండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడుతున్న నా నెంబర్కి కాల్ చేయగలరు. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. Thank you.